మనం చెప్పుకోబోయే వ్యక్తి మృదు స్వభావి, సామాన్య మధ్యతరగతి కుటుంబం నుండి వచ్చి తన రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టారు. సవాళ్లు విసరటం, ప్రత్యర్థులపై విరుచుకు పడేలా మాట్లాడటం చేతకాదు. ఒక విద్యావంతుడిగా తను ప్రజలకు ఏమి చేయాలనుకున్నాడో అదే చెప్తాడు. అందుకేనేమో ఆ నియోజకవర్గం ప్రజలు ఆయన్ని అక్కున చేర్చుకున్నారు. ఇంతకీ ఎవరా నేత, ఏంటా కథ చూద్దామా? పర్చూరు నియోజకవర్గం. ఆ నియోజకవర్గంలో ఎవరిని కదిలించినా మా సాంబన్న అని ముద్దుగా పిలుస్తారు. ఆయనే ప్రస్తుతం ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు. పర్చూరు నియోజకవర్గంలో తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానం ఏలూరి సాంబశివరావుకు మాత్రమే సొంతం. సామాన్య మధ్యతరగతి కుటుంబం నుండి వచ్చి విద్యావంతుడిగా తన రాజకీయ ప్రస్థానం టీడీపీ పార్టీ నుండి పర్చూరులో వరుస విజయాలతో దూసుకుపోతున్న నేతగా గుర్తింపు. రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ గాలి. పర్చూరులో ఓటమెరగిన నేత దగ్గుపాటి వెంకటేశ్వరరావుకే ఓటమి రుచి చూపించిన నేతగా గుర్తింపు. అందుకే పర్చూరు నియోజకవర్గంలో ప్రస్తుతం వైసీపీ దొంగ ఓట్లు, వ్యాపారులపై దాడులు, అక్రమ కేసులు, బెదిరింపులకు దిగిన ఎక్కడ తగ్గిన నైజం ఏలూరికే సొంతం. చివరకు రెండు రోజుల క్రితం టీడీపీ అధినేత చంద్రబాబు చేపట్టిన రా కదిలిరా సభకు వైసీపీ సృష్టించిన అడ్డంకులు అందరికీ తెలుసు. వీటన్నింటినీ ఎదురీది పర్చూరు నియోజకవర్గ ప్రజల్లో మగాడిలా నిలిచాడు. అధికార పార్టీ ఇబ్బందులే పర్చూరులో ఏలూరు వెంట జనం నడిచేలా చేశాయి. అందుకు నిదర్శనమే వ్యవసాయ పనులతో క్షణం తీరిక లేకున్నా కేవలం ఏలూరుపై అభిమానంతో రా కదిలిరా సభకు భారీగా హాజరైన రైతులు, మహిళలు. దీంతో ఒక్కసారిగా వైసీపీకి షాక్ తగినట్లయింది. పర్చూరు నియోజకవర్గం ఇది మా సాంబన్న అడ్డా అంటూ సభను విజయవంతం చేసిన మహిళలు, రైతులు, యువకులు, వివిధ వర్గాల ప్రజలు. వైసీపీ చేసే కక్షపూరిత చర్యలే ఏలూరుని నియోజకవర్గంలో రాజును చేశాయంటున్న రాజకీయ విశ్లేషకులు. పర్చూరు కోటలో ఎగిరేది టీడీపీ జెండానే అంటున్న స్థానికులు. చూద్దాం మరో అరవై రోజులు వైసీపీ బలం ఏమాత్రం ఉంటుందో.
ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
C M I Jewelry for your golden moment.
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో టెన్ పర్సెంట్ అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.